ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్ హలో నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. గాలి జనార్దన్ రెడ్డి ఈ పేరు విన్నప్పుడే చాలా మందికి గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. అలాంటిది బళ్ళారిలో ఓ ఇన్సిడెంట్లో ఆయన పైన కాల్పులు జరగడం జరిగింది. అసలు ఏం జరిగింది బళ్ళారిలో, అసలు ఆయన మీద కాల్పులు ఎందుకు వచ్చాయి ఏంటి అనేది క్లిష్టంగా క్లియర్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే బళ్ళారి ఆ ఏరియాలో ఒక వాల్మీకి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుందన్నమాట. ఆ ఏరియాలో బోయా కమ్యూనిటీ ఎక్కువ. మనకి పురాణాల ప్రకారం చూసుకుంటే వాల్మీకి బోయ బోయవాడిగా ఉండి దాని తర్వాత ఆయన మహా మన రామాయణం రాశారు అని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయం. అయితే దానికి సంబంధించి అక్కడ చాలా మట్టుకి ఆ బోయా కమ్యూనిటీ వాళ్ళందరూ ఏంటి అంటే చాలా నిష్ఠగా ఉంటారన్నమాట. సో వాల్మీకి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. దానికి సంబంధించి బ్యానర్లు వేస్తున్నారు. ఎవరివి? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నారా భరత్ రెడ్డి, ఆయన అక్కడి ఎమ్మెల్యే. అయితే ఆయనకి సంబంధించిన పోస్టర్లు మొత్తం అక్కడంతా బళ్ళారిలో మొత్తం వేస్తూ ఉన్నారు. అయితే వేస్తూ ఉన్న క్రమంలోనే అక్కడే మన గాలి జనార్దన్ రెడ్డి ఇల్లు ఉంది. ఆయన ఇంటి ముందు కూడా బ్యానర్లు వేసింది. బ్యానర్లు వేస్తే ఏమైంది? బ్యానర్లకు ఏం లొల్లు వస్తుంది అనుకున్నా, బ్యానర్లే లొల్లైనాయి. అయితే ఆ బ్యానర్లకు సంబంధించి ఇటు గాలి జనార్దన్ రెడ్డి ఇంటి బయట ఉన్న ఆయనకి సంబంధించిన సహచరులు ఎవరెవరైతే ఉంటారో ఇక్కడ పోస్టర్లు ఏం పెట్టకండి, ఇది ఇంకొక ఎమ్మెల్యేకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేకి సంబంధించింది కదా అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే తీసేయండి తీసేయండి అందరు. ఇక మాట మాట పెరిగి నువ్వెంత, నేను పెడతా, నేను ఎట్లయినా పెడతా, నువ్వేంద్రా చెప్పేది, ఈ మాటలు పెరిగి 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 కొట్టుకునే స్టేజ్ వరకు వచ్చింది. రాళ్లతోని కొట్టుకున్నారు, డైరెక్ట్ పట్ట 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 చెంపలు వాయించుకున్నారు. ఏ ఇదంతా కానిపోని పని అని చెప్పేసి కొంచెం ఆ ఫైట్ అనేది సీరియస్ అయిందనమాట. అదే టైంలో బయట నుంచి గాలి జనార్దన్ రెడ్డి ఎక్కడికో వెళ్ళి అక్కడి నుంచి రిటర్న్ వస్తూ ఉన్నారు. వచ్చే క్రమంలో ఆయన వచ్చే టైంకి అసలు మరి ఆయననే ఏమన్నా అందాం అనుకున్నారా, లేకపోతే ఆయననే ఆయనకి ఏమన్నా భయం చూపిద్దాం అనుకున్నారా, ఏమైందో తెలియదు. కానీ డైరెక్ట్గా సతీష్ రెడ్డి అనే ఒక వ్యక్తి, ఈయన కాంగ్రెస్కి సంబంధించి ఇటు బ్యాక్ సపోర్ట్ లాగా ఉండడము, లేదంటే నార్మల్గా మనకి ఈ కాంగ్రెస్ పార్టీలో అనుచరులు ఉంటారు కదా, అన్నాను తోపన్నాను లేకపోతే మేము బతకమన్నా ఆ కేటగిరీ అనమాట. సో ఆయన ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి ఆయన కింద పనిచేస్తూ ఉన్నారు, ఆయన అనుచరుడుగా ఉండి అన్ని విషయాలు చూసుకుంటూ ఉన్నారు భరత్ రెడ్డి గారు. అయితే గాలి జనార్దన్ రెడ్డి అప్పుడే రావడంతో అక్కడే ఉన్న ఇద్దరు గన్మ్యాన్స్ దగ్గర నుంచి ఓ గన్ తీసుకొని గాలి జనార్దన్ రెడ్డి డైరెక్ట్గా షూట్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన కొంచెంలో తప్పించుకున్నప్పటికీ కూడా ఇప్పుడు నువ్వు మా సార్ మీద ఎట్లా కొడతావు అయ్యా అని చెప్పేసి అక్కడ ఇటు రిటర్న్ ఫైర్ చేస్తారు కదా. రిటర్న్ ఫైర్ చేసిన క్రమంలో ఈ సతీష్ రెడ్డి ఎవరైతే ప్రయత్నం చేశాడో ఆయనకి బుల్లెట్ తగిలి ఇప్పుడు ప్రస్తుతం హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు. అండ్ రాజశేఖర్ అనే ఇంకో వ్యక్తి స్పాట్లోనే చనిపోవడం జరిగింది. అయితే ఒక బ్యానర్ల విషయానికి సంబంధించి ఇంకా బ్యానర్లు పెట్టుకోవడము పెట్టుకోకపోవడం దగ్గర స్టార్ట్ అయిన లొల్లి ఓ మనిషి ప్రాణం తీసి ఇంకో మనిషికి సంబంధించి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే వరకు తీసుకుపోయారు. ఇంకా దాని గురించి ఏం మాట్లాడమంటారు చెప్పండి. అయితే ఇప్పుడు దానికి సంబంధించి గాలి జనార్దన్ రెడ్డికి అదొక షాక్ లాగా ఉంద ఇవ్వాలనా, లేదు అంటే ఆయనని భయపెట్టాలనా అనేది ఇప్పటివరకు ఎలాంటి క్లారిటీ లేదు. అయితే మైనింగ్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండే గాలి జనార్దన్ రెడ్డి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఒకానొక సందర్భంలో కోటీశ్వర్లు కరోడ్పతులు అని చెప్పేసి కాదు, ఆయన పేరుకే గాలి జనార్దన్ రెడ్డి అంటేనే ఆ లెవెల్ అన్న లెవెల్లో ఉన్న వ్యక్తికి ఇలాంటిది బయటకైనా వెళ్ళొచ్చిన క్రమంలో ఇలా యాక్సిడెంట్ చెయ్యాలి, ఇలా ఫైర్ చెయ్యాలి అనుకోవడం వెనక కారణం ఏంటి? ఏదో కక్ష సాధింపుల పరంగానే చేశారనగా ఇంకొంతమంది వాదిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మొత్తం బ్యానర్లు పెట్టాలనుకున్నాం, ఒక దగ్గర పెట్టకపోతే ఏమవుతుంది అనేది ఇటు గాలి జనార్దన్ రెడ్డి సైడ్ వాళ్ళు ఉన్న వాళ్ళు మాట్లాడుతుంది. ఇటు వీళ్ళు ఏమంటున్నారు, అదేంది మేము అంతా ఊరంతా పెడుతున్నాము, ఈడ కూడా పెడతాం బరా బరాబర్ అంటున్నారు. అయితే ఇక్కడ జరిగిన సంఘటన మాత్రం ఇది. మరి ఈ సంఘటనలో ఒక వ్యక్తి ప్రాణం కోల్పోయారు, ఇంకొక వ్యక్తి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. అండ్ ఈ మన గాలి జనార్దన్ ప్రస్తుతం ఆయన కొంచెం షాక్లో ఉన్నారన్నమాట. ఏంది ఇట్లా అయింది, అసలు ఏంది ఇది, ఎక్కడికో వెళ్తుంది, ఒక కేసు కూడా ఫైల్ అయిందన్నమాట. ఇప్పుడు అసలు గాలి జనార్దన్ రెడ్డి ఆయన ముందు నుంచి ఒకప్పుడు ఎమ్మెల్యేగా వర్క్ చేసిన వ్యక్తి, అదే కాకుండా మైనింగ్ అంటే గాలి జనా గాలి జనార్దన్ రెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి అంటే మైనింగ్ అనే లెవెల్లో అప్పట్లో ఆయన రూల్ చేశాడు. అలాంటి ఒక వ్యక్తి పైన దాడి చెయ్యాలి అనే ఆలోచన ఒక కార్యకర్త లెవెల్లో ఉన్న వ్యక్తికి అసలు ఎందుకు వచ్చింది అంటే ఏదో కక్ష సాధింపులే ఉన్నాయన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. నిజానికి ఆయన ఒకానొక సందర్భంలో కేఆర్పిపి అని ఒక ఒక పార్టీని పెట్టి దాన్ని దాని తర్వాత ఆయన గెలిచిన తర్వాత బీజేపీలోకి విలీనం చేశారు. ఇక్కడ ముందు నుంచే బీజేపీ కాంగ్రెస్ రెండు కూడా యాంటీగా ఉంటాయి. అందువల్లనే కావాలనే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇటు బీజేపీలో విలీనం చేసినందుకు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అయిన విధమైన కక్ష సాధింపులు చేస్తున్నారా అనే ఆ పర్స్పెక్టివ్ కూడా వస్తుంది. మరి ఇక్కడ జరిగింది ఒక విషయం, బ్యానర్ల దగ్గర కొట్టుకొని సద్దుమడిగే దగ్గర నార్మల్గా అయిపోయింది. కానీ అక్కడ గన్మ్యాన్స్ దగ్గర నుంచి గన్స్ తీసుకోవడం కానీ ఫైర్ చేయడం కానీ ఇది అగెనిస్ట్ the rules. ఎందుకంటే గన్మ్యాన్స్ గన్స్ వాళ్ళ దగ్గరనే ఉండాలి, మీరు తీసుకునే అర్హత మీకు ఉండదు. మరి ఇప్పుడు రేపటి రోజు ఆ కేసు నమోదైన తర్వాత మరి దాని మీద ఎలాంటి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఏంటి అనే దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మరి గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించిన ఈ వార్తపైన మీరేమనుకో కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకా వీడియోతో మళ్ళీ కలుస్తాను. అందరికీ వచ్చి మనం.